తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ముగిసిన అధ్యయనం అని, రాబో పార్లమెంటు ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలిచేది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే అని మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డిలు ధీమా వ్యక్తం చేశారు.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మన్నెం జీవన్ రెడ్డి నామినేషన్ సందర్భంగా planning committee vice chairman Chinna Reddy, మంత్రి జూపల్లి కృష్ణారావు మరియు ఎమ్మెల్యేలు Yennam Srinivasa Reddy, Vakiti Srihari, G M R Kuchakulla Rajesh, Veerlapalli Shankar, M L C Damodar Reddy మరియు సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు వంశీ చంద్రెడ్డి, మాజీ పార్లమెంటు సభ్యుడు మల్లు రవితో కలిసి మన్నె జీవన్ రెడ్డి రెండు సెట్లు నామినేషన్ పత్రాలు ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ గా మారినప్పుడే తెలంగాణలో ఉన్న పేగు బంధం తెగిపోయిందని, ఆనాడు టీఆర్ఎస్ పేరును గెలిచిన నాయకులు బీఆర్ఎస్ గా మారిన తర్వాత వారు ఆ పార్టీలో ఎమడలేకపోతున్నారని, అందుకే వారంతా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నారని అన్నారు. ఇప్పటికే చాలా మంది బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారని ఆయన తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు తీవ్ర అన్యాయానికి గురయ్యారని, చేసిన పనులకు కూడా బిల్లులు రాక, చెల్లింపులు లేక అనేక మంది ఆర్థికంగా, మానసికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన గుర్తు చేశారు. అందుకే పార్టీలకు అతీతంగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కలిసికట్టుగా నేడు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని వారు తెలిపారు.
ఈ రోజున కాంగ్రెస్ పార్టీ తరఫున జీవన్ రెడ్డి గారు నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ల పర్వం ముగిసింది. మూడవ తారీఖున కాంగ్రెస్ పార్టీ సెలబ్రేషన్ పర్వం కూడా ఉంటుంది. జిల్లాలో ఉన్నటువంటి రెండు ఎంపీ స్థానాలు కూడా పెద్ద మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. అంటే ప్రజానీకానికి ఒక విశ్వాసం, ఒక నమ్మకం. ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటే ఒక విశ్వాసం ఉన్నది. సరే, మధ్యలో ఏదో వచ్చింది పోయింది బీఆర్ఎస్ పార్టీ. ఏ రోజైనా బడుగు బలహీన వర్గాలు, అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసింది కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి పార్టీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వస్తేనే ప్రజాస్వామ్యం పడబెళ్తుంది, పేదల కష్టాలు తీరుతాయి. సోనియా గాంధీ గారి నాయకత్వాన ఏదైతే ఆరు గ్యారంటీలు ప్రకటించడం జరిగిందో, అంటే రాష్ట్ర ఖజానా పరిస్థితి ఇబ్బందిగా ఉన్నా కూడా అన్నమాట నిలబెట్టుకుంటూ ఈనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇప్పటికే ఇప్పటికే నాలుగు హామీలు, అంటే ఈ రోజున కూడా రేపు ఈ యొక్క గృహజ్యోతి కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం, అమలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఇవన్నీ కూడా అట్లాగే అంటే పెద్ద ఎత్తున మూడు లక్షల యాభై వేల మూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నియోజకవర్గాన్ని ఐదు లక్షల రూపాయలు పేదవాళ్ళకి ఇళ్ళ కోసం ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఎట్లయితే శాసనసభ ఎన్నికలో అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ మద్దతు ఇచ్చిండ్రో, ఈనాడు ఉన్నటువంటి ఈ ఎమ్మెల్సీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ ఎలక్టరేట్ ఏదైతే ఉన్నారో ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మన జరిగిన ఎన్నికలు వాళ్ళందరూ గతంలో వివిధ పార్టీల నుంచి గెలిచినా కూడా మన ఎన్నికలు వాళ్ళందరూ కూడా ఇప్పటికే కాంగ్రెస్ మద్దతు పలకడం జరిగింది. సరే, వాళ్ళు కోట్లు ఖర్చు పెట్టి గెలి ప్రయత్నాలు చేసినా కూడా ఎట్లయితే డబ్బులు తీసుకొని ఓట్లు వేసినారో అవతల డబ్బులు తీసుకొని ప్రజాస్వామ్యాన్ని బతికించిన ప్రజలు ఈ ఎన్నికల్లో కూడా జీవన్ రెడ్డి గారు పెద్ద మేరతో గెలవబోతారు. మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలు అందరం కూడా ఒక్క తాటిపైన ఉన్నాం.
ఈరోజు Mahabubnagar local bodies M L C nomination ఈరోజు వేయడం జరిగింది. కాంగ్రెస్ తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి, మల్లికార్జున్ ఖార్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, మరి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈరోజు పద్నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో స్థానిక సంస్థలో ఉన్నటువంటి ఈ ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ పెద్ద ఎత్తున నా క్యాండిడేచర్ను సపోర్ట్ చేసి నాకు ఓటు వేస్తారని భావిస్తున్నాను. దీనికి ఒకటే కారణం, ఇప్పుడు వాళ్లకు ఈ పదేళ్ల పాలనలో వాళ్లకు గౌరవం దక్కిందా లేదా అనేది కాదు. ఈ మూడు నెలల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని చూసి, ప్రజాపాలన చూసి, ఇవన్నీ చూసి కూడా నాకు వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నేను పెద్ద మెజార్టీతో గెలవాలని, వాళ్ళ ఆశీర్వాదం నాకు కావాలని కోరుకుంటూ.
మో ఒకటి, మేము మాటలు చెప్పేటోళ్ళం కాదు, ఆచరణ చూపించే వాళ్ళం. మా మహబూబ్ నగర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్న తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా కౌన్సిల్లో చర్చ ఎట్లా జరుగుతుందో మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో, వైస్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో కౌన్సిలర్లు ఎటువంటి భయం భేషజం లేకుండా వాళ్ళ వార్డు సమస్యలను ప్రస్తావించడం మీరు చూసిండ్రు. అదేవిధంగా రేపు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళ వాళ్ళ జనరల్ బాడీస్లో ప్రజా సమస్యల గురించి స్వేచ్ఛగా ప్రస్తావన చేస్తారు. అలాగే చాలా బిల్స్ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలు అయిపోయింది, వాళ్ళ నరకయాతన పెట్టిండ్రు, వాళ్ళకు ఫండ్ కూడా ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా చూడదు. పార్టీలో ఉన్న వాళ్ళైనా, పార్టీ వేరే పార్టీలో ఉన్న వాళ్ళైనా అందరినీ కూడా సమానంగా ప్రజాప్రతినిధులుగానే చూస్తారు తప్ప నీ పార్టీ నా పార్టీ అన్న భేదభావం కూడా చూపదు. ఓ ప్రజాస్వామ్య ప్రక్రియ తెలంగాణలో మొదలైంది కాబట్టి డిసెంబర్ మూడో తారీఖు నుంచి అందరూ కూడా ఆ ప్రక్రియలో భాగస్వాములు కావాలని చెప్పి వారందరూ కూడా మా తరఫున రావడానికి, లేదు మాకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర సమితిలో తెలంగాణను తీసేసి స్వార్థం కోసం భారతీయ రాష్ట్ర సమితి అని పెట్టిండో ఆ రోజే తెలంగాణకున్న పేగుబంధం బీఆర్ఎస్ పార్టీకి తెగిపోయింది. అందుకే ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు మానసికంగా ఆ పార్టీ నుంచి దూరం అయిపోయారు. అందుకే తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, ప్రజాభిమానం పొందిన కాంగ్రెస్ పార్టీతోటి కలిసి రావాలని చెప్పి ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మున్సిపాలిటీలో కూడా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు తెలంగాణ పునర్నిర్మాణంలో భాగం పంచుకోవాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఇక్కడే కాదు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ తలుపు తట్టుతూ ఉన్నారు. కొంతమంది వచ్చిండ్రు, రాబోతూ ఉన్నారు. కౌన్సిలర్లు కూడా కనీసం ఎమ్మెల్యేల పర్మిషన్ లేనిది వాళ్ళ ఎన్నుకున్న ప్రజల దగ్గరికి సమస్యల పరిష్కారం కోసం పోతే కూడా వాళ్ళ మీద నిర్బంధం ఉన్న విషయం మనందరికీ తెలుసు. కాబట్టే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ప్రజాస్వామ్యం మళ్ళా పరిడవిల్లుతూ ఉంది, స్వేచ్ఛగా అందరూ పనులు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి స్వేచ్ఛాయుత వాతావరణంలో పనిచేయాలని చెప్పి బీఆర్ఎస్ సంబంధించిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇప్పటికే వచ్చేవాళ్ళు వచ్చిర్రు, ఇంకా చాలామంది రాబోతూ ఉన్నారు. ఒకవేళ రాలేని పరిస్థితులు ఉంటే ఓటు కాంగ్రెస్ అభ్యర్థికి వేసి కాంగ్రెస్ను బలపరచడానికి కూడా నిర్ణయం తీసుకున్నారు. మన్నె జీవన్ రెడ్డి గారు భారీ మెజార్టీతోటి ఇక్కడ మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా లోకల్ బాడీ ఎలక్షన్స్లో గెలుపొందబోతా ఉన్నారు.